ఏపీలో 2024 ఎన్నికలలో 3500 కోట్లు వైసీపీ నాయకులు మద్యం అక్రమ కేసులో సంపాదించిన డబ్బును పంచారు అని sit తన ఛార్జ్షీట్లో పేర్కొనడం జరిగింది. కేంద్ర ఎన్నికల కమిషన్కు jadasravankumar కూడా ఇదే విషయాన్ని కంప్లైంట్ చేయటం జరిగింది. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఇప్పటి వరకు ఎటువంటి మాటలు మాట్లాడలేదు. 3500 కోట్లు రాష్ట్రంలో ఎన్నికలలో పంచబడితే ఆ ఎన్నికలను మీరు క్యాన్సిల్ చేయరా? నేను కేంద్ర ఎన్నికల కమిషన్ను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. 3500 కోట్లు ఎన్నికలలో డబ్బు పంచబడినప్పుడు ఎంతోమంది ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వాళ్ళ వల్ల ఓడిపోయి ఉంటారు. దీనికి కారణం డబ్బు పంచటమే. sit అధికారులు ఛార్జ్షీట్లో డబ్బు పంచారు అని క్లియర్గా చెప్తుంటే కూడా ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఎన్నికలను ఎందుకు క్యాన్సిల్ చేయట్లేదు? నేను ఈ video ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారిని ప్రశ్నిస్తున్నాను, కేంద్ర ఎన్నికల సంఘాన్ని ప్రశ్నిస్తున్నాను, ఎన్డీఏ కూటమిని ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రంలో sit అధికారులే ఆధారాలు మీకు డైరెక్ట్గా చూపిస్తున్నప్పుడు ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎన్నికలు పెట్టండి అని నేను ఈ video ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఎన్నికలు పారదర్శకంగా జరగాలి. అలా జరగలేదు అని అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఎన్నికలను క్యాన్సిల్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డబ్బు పంచారు అని sit చెప్తుంది కాబట్టి ఎన్నికలు క్యాన్సిల్ చేయండి. లేకపోతే sit చెప్తున్నది అబద్ధమైతే sit అధికారులను అరెస్టులు చేసి వాళ్ళ వెనకాల ఎవరు ప్రభుత్వ పెద్దలు వీళ్ళ చేత ఆ మాటలు చెప్పించారు వాళ్ళను కూడా దీనిపైన పూర్తి ఎంక్వైరీతో దొంగల్ని పట్టుకునే ప్రయత్నం చేయండి అని ఈ video ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే sit అధికారులు చెప్పిన మాట అబద్ధమైతే sit అధికారులు వెనకాల ఎవరు ఈ మాట చెప్పించారు, ఆ పెద్దలు ఎవరు, వాళ్ళని పట్టుకుని వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఒక మద్యం కేసు జరగని కేసు జరగనట్లు అలాగాన చెప్పిగానే ఉంటే ఆ వెనకాల ఉన్న వ్యక్తులను నిజంగా వాళ్ళు రాష్ట్రంలో ఎన్నికలు మళ్ళీ ఎన్నికలలో పాల్గొనడానికి కూడా అనర్హులు. ఏ పార్టీ అయినా అలాగాన చెప్పించి ఉంటే, అధికార పార్టీ అలా sit అధికారుల చేత చెప్పించి ఉంటే ఆ అధికార పార్టీ మరోసారి ఎన్నికలలో పోటీ చేసేదానికి అనర్హులు. లేదా డబ్బు నిజంగా పంచి ఉంటే, sit అధికారులు చెప్పినట్లు డబ్బు నిజంగా 2024 ఎన్నికలలో పంచి ఉంటే ఇమ్మీడియట్లీ రాష్ట్రంలో ఏపీలో ఎన్నికలు క్యాన్సిల్ చేసేసేయండి. డబ్బు పంచబడినప్పుడు ఆ డబ్బు పంచడం ద్వారా ఎంతోమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వాళ్ళు ఓడిపోవటం జరిగింది. ఎందుకంటే అధికార పార్టీకి కూడా చాలా ఓట్లు వాళ్ళు లాస్ అయిపోయి ఉంటారు. బహుశా డబ్బుగానే పంచుకుంటా ఉంటే అధికార పార్టీకి మరో 30,000 40,000 మెజార్టీ వచ్చుండేమో, వైసీపీకి 0 ఓట్లు వచ్చుండేమో, ఎన్డీఏ కూటమి పార్టీలకి మొత్తం ఓట్లన్నీ వాళ్ళకే పడున్నేమో. కాబట్టి ఈ ఎన్నికలను క్యాన్సిల్ చేయాలి, ఏపీలో జరిగిన ఎన్నికలను. లేకపోతే sit అధికారులు అబద్ధం చెప్పారు అని చెప్పి దీనిపైన సరైన నిర్ణయం తీసుకుని ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. లేకపోతే సిబిఐ ఎంక్వైరీ వేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలని ఈ video ద్వారా కోరుతున్నాను.